శ్రీ గురుభ్యో నమః. శ్రీదేవీ భాగవతం ప్రథమ స్కందం ఇరవై అధ్యాయం. గత భాగంలో పుత్రుడి మరణంతో తీవ్ర శోకంలో ఉన్న వ్యాసుణ్ణి శివుడు ఓదార్చగా ఆ ఓదార్పు పనిచేయలేదు. మహాదేవా, జగత్పతి, ఏం చేయను, నా దుఃఖం ఉపశమించడం లేదు, కొడుకును చూడాలని తహతహలాడుతున్నాయి నా కళ్ళు అన్నాడు వ్యాసుడు. శివుడికి మరింత దయ కలిగింది. అయితే సరే సత్యవతీ పుత్ర, నీ పుత్రుని నీడ నీ పక్కనే ఉంటుంది, దాన్ని చూసి సంతృప్తి చెందు, శోకం విడిచిపెట్టు అని వరం ప్రసాదించి శివుడు మాయమయ్యాడు. వ్యాసుడికి కొడుకు నీడ కనిపించింది. చూసి సంతృప్తి చెందాడు. ఏడుపు ఆపేసి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. తన ఆశ్రమానికి వెళ్ళి వ్యాసుడు ఏమి చేశాడు, ఎలా కాలం గడిపాడు అని శౌనకాది మహామునులు సూతుణ్ణి అడిగారు. అంత అనంతరం కథను అతడు క్లుప్తంగా చెప్పాడు. ధృతరాష్ట్రాది జననం. తన దగ్గర వేదశాస్త్ర పురాణాలను అభ్యసించిన శిష్యులు అసిత, దేవల, వైశంపాయన, జైమిని, సుమంతులను ఐదుగురిని అంతకుముందే లోక సంచారం కొరకు పంపించేసి ఉన్నాడు వ్యాసుడు. ఇప్పుడు ఆశ్రమంలో తానొక్కడే. ఇది మరింత దిగులయ్యింది. తాను వెళ్ళిపోవాలి అనుకున్నాడు. పుట్టిన చోటు, కన్న తల్లి గుర్తుకు వచ్చాయి. గంగ ఒడ్డున కృష్ణాద్వీపంలో అలనాడు తనను ప్రసవించి విడిచి కడివేడు దుఃఖంతో వెళ్ళిన తల్లి దాసరాజు కూతురు సత్యవతీదేవి జ్ఞాపకం వచ్చింది. వెంటనే కృష్ణద్వీపం చేరుకున్నాడు. తల్లి కనిపించలేదు. ఏమైందయని పల్లెవారిని అడిగాడు. దాసరాజు సత్యవతిని శంతను మహారాజుకిచ్చి వివాహం చేశాడని చెప్పారు. దాసరాజును కలుసుకున్నాడు. కుశల వార్తలు అడిగి బయలుదేరాడు. సరస్వతి నదీ తీరంలో ఆశ్రమం నిర్మించుకుని తపస్క్రమించాడు. సత్యవతి శంతనులకు ఇద్దరు కొడుకులు పుట్టారని శుభవార్త తెలిసింది. సోదరులు జన్మించారని సంతోషించాడు. చిత్రాంగదుడు మొదటివాడు, విచిత్రవీర్యుడు రెండవవాడు. ఇద్దరు గుణవంతులు, రూపవంతులు, పరాక్రమవంతులును. శంతను మహారాజుకి మరో పెద్ద కొడుకు ఉన్నాడు. గంగాదేవి వల్ల జన్మించాడు. అతడే గాంగేయుడు, మహావీరుడు. ఈ ముగ్గురిని చూసుకుని శంతనుడు గర్వపడేవాడు. దేవతలకు కూడా అజేయుణ్ణి అని మురిసిపోయేవాడు. కొంతకాలానికి శంతనుడు కాలం చేశాడు.
చిరిగిన వస్త్రంలా శరీరాన్ని విడిచిపెట్టేశాడు. ఆచారం ప్రకారం పెద్ద కొడుకు భీష్ముడు తండ్రికి ఉత్తరక్రియలు నిర్వహించాడు. చిత్రాంగదుణ్ణి పట్టాభిషిక్తుణ్ణి చేశాడు. సమర్థుడయ్యుండి తాను రాజ్యం వదిలేశాడు. కనుక అప్పటి నుంచి గాంగేయుడు దేవవ్రతుడయ్యాడు. కాలం గడుస్తోంది. ఒక రోజున చిత్రాంగదుడు వేటకు వెళ్ళాడు. ఆ గాఢారణ్యంలో అతన్ని మరో చిత్రాంగదుడనే గంధర్వుడు చూశాడు. బల పరాక్రమాలకు మెచ్చి విమానం దిగి వచ్చాడు. వీరోచితంగా ద్వంద్వ యుద్ధం జరిగింది. కురుక్షేత్రం అనే పేరుతో వ్యవహరించబడే ఆ అరణ్య ప్రదేశంలో చెలరేగిన ఆ యుద్ధం మూడేళ్లు సాగింది. గంధర్వుడు జయించాడు. చిత్రాంగదుడు మరణించాడు. భీష్ముడు అంత్యక్రియలు జరిపించాడు. చిట్టి తమ్ముడు విచిత్ర వీర్యుడికి పట్టం కట్టాడు. తాను సంరక్షకుడుగా నిలిచాడు. సత్యవతీదేవి మంత్రి గురు ప్రబోధాలతో పుత్రశోకం నుంచి తేరుకుంది. వ్యాసుడు కూడా చిత్రాంగద మృతికి విచారించిన విచిత్ర వీర్య పట్టాభిషేకానికి సంతోషించాడు. క్రమక్రమంగా విచిత్ర వీర్యుడు యవనంలోకి అడుగుపెట్టాడు. అతడికి వివాహం చెయ్యాలని గాంగేయుడు భావించాడు. సరిగ్గా అదే సమయానికి కాశీరాజు తన కూతుర్లు ముగ్గురికి స్వయంవరం ప్రకటించాడు. దేశ దేశాల నుంచి మహారథులు ఎంతమందో వచ్చారు. గాంగేయుడు ఒంటరిగా వెళ్ళి వారందరినీ చీల్చి చెండాడి రాజకన్యలను ముగ్గురిని అపహరించి తెచ్చాడు. ముగ్గురిని తల్లి సోదరి కూతురుగా మన్నించాడు. సోదరికిచ్చి సోదరుడికిచ్చి వివాహం జరిపిస్తానని తన తల్లి సత్యవతికి నివేదించాడు. బ్రాహ్మణులను పిలిపించి ముహూర్తం పెట్టించాడు. అంతలోకి ఒక రోజున ఆ ముగ్గురిలోనూ పెద్దమ్మాయి భీష్ముడి దగ్గరకు వచ్చి సిగ్గుపడుతూ ఒక విషయం చెప్పింది. తాను అంతకుముందే సాల్వ మహారాజును వరించానని, మా ఇద్దరికీ మానసికంగా వివాహం అయ్యిందని, అటుపైని నీ ఇష్టమని తెలియపరిచింది. భీష్ముడు ధర్మ సంకటంలో పడ్డాడు. పెద్దలను, మంత్రులను, తల్లిని సంప్రదించాడు. వారి సూచన ప్రకారం ఆ అమ్మాయిని పంపించేశాడు. ఆ కన్యక సరాసరి సాల్వపతి ఇంటికి వెళ్ళింది. జరిగింది జరిగినట్టు చెప్పింది. పరస్పరం ప్రేమించుకున్నాం కనుక ధర్మపత్నిగా స్వీకరించమంది. సాల్వుడు అంగీకరించలేదు. నా కళ్ళ ముందే భీష్ముడు నీ చేయి పట్టుకుని రథం ఎక్కించుకున్నాడు కనుక ఇక నేను నీ పాణిగ్రహణం చెయ్యను. అతడు తల్లిగా భావించి నిన్ను పంపించినా నా దృష్టిలో నువ్వు పరోచిష్టానివి, వెళ్ళి పొమ్మన్నాడు. ఏడుస్తూ భీష్ముడి దగ్గరకు వచ్చింది. జరిగింది చెప్పింది. అపహరించి తెచ్చావు కాబట్టి న్యాయతః నన్ను నువ్వే పెళ్లాడాలి అంది. లేకపోతే మరణిస్తానంది. భీష్ముడు ఒప్పుకోలేదు. మరొకరికి మనసిచ్చిన దానవు నిన్నెలా మనువాడతాను, పుట్టింటికి పొమ్మన్నాడు. ఆ కన్యకామణి అవమానం భరించలేక అడవులకు పోయింది. తపస్సుకి ఉపక్రమించింది. తక్కిన ఇద్దరు కన్యకలు అంబా అంబాలి అంబిక అంబాలికలను విచిత్ర వీర్యుడు వివాహమాడాడు. తొమ్మిది సంవత్సరాలు రేయింపవలు వారితో క్రీడించి సంసార సుఖాలు అనుభవించాడు. రాజయక్ష్మ వచ్చి క్షయ వచ్చి హఠాత్తుగా మరణించాడు. సత్యవతీదేవి దారుణంగా విలపించింది. ప్రేత కార్యాలు మంత్రులతో జరిపించింది. ఒక రోజున ఏకాంతంతో ఒక రోజున ఏకాంతంగా భీష్ముడితో సంభాషించింది. శంతను మహారాజుకి పొద్దు కొడుకువు కాబట్టి రాజ్యం పాలించమంది. సోదరుడి భార్యను స్వీకరించి వంశం నిలబెట్టమంది. ఈ యయాతి వంశం అంతరించిపోకుండా చూడమంది. భీష్మమాహ తదైకాంతే వచనం చాతి దుఃఖితాః రాజ్యం కురు మహాభాగా పితిస్తే శంతనోత్సుత భ్రాతుర్భార్యాం గృహాణత్వం వంశంచ పరిరక్షయ యధాన నాసయయాతి యయాతేర్వంశ ఇత్యుత. భీష్ముడు అంగీకరించలేదు. తండ్రి కోసం అలనాడు ప్రతిజ్ఞ చేశాను కనుక రాజ్యము చెయ్యను, వివాహము చేసుకోను అని మరోసారి భీష్మించాడు. వంశ ఎలా నిలబడుతుందా అని సత్యవతికి దిగులు పట్టింది పట్టుకుంది. దానికి తోడు అరాచకం వచ్చి పడిందే అని మరొక భయం. ఇప్పుడు ధర్మశాస్త్రవేత్త భీష్ముడు ఒక సలహా చెప్పాడు. ఒక సద్బ్రాహ్మణుణ్ణి పిలిపించి కోడలతో నియోగించమన్నాడు. ఆ పుట్టేవాడు విచిత్ర వీర్యుడికి క్షేత్రజుడు అవుతాడు కనుక కుల రక్షణ కోసం ఈ పాటిది తప్పు కాదన్నాడు. అప్పుడు ఆ మనుమడికి ఈ రాజ్యం అప్పగిద్దువు కానీ నేను అతడి ఆజ్ఞలు శిరసా వహిస్తాను అని కూడా మాట ఇచ్చాడు. సత్యవతి సరేనని సమ్మతించింది. తాను కన్యగా ఉన్నప్పుడు పరాశరుడు వల్ల జన్మించిన వ్యాసుణ్ణి స్మరించింది. తలచినంతనే ప్రత్యక్షమయ్యాడు వ్యాసుడు. తల్లికి నమస్కరించి నిలబడ్డాడు. భీష్ముడు భీష్ముడు వచ్చి పొగలేని అగ్నిలా ఉన్న అన్నగారికి సపర్యలు చేశాడు. సత్యవతీదేవి మెల్లగా తన మనసులో ఉన్న మాట బయటపెట్టింది. వంశం నిలబెట్టమంది. వ్యాసుడు ఆప్తవాక్యంగా స్వీకరించాడు, అంగీకరించాడు. ఋతుకాలాన్ని పరీక్షిస్తూ అక్కడే ఉండిపోయాడు. అంబిక ఋతుస్నానం చేసింది. వ్యాసుడు కలిశాడు. గర్భవతి అయ్యింది. గుడ్డివాడు పుట్టాడు. సత్యవతి దుఃఖించింది. రెండవ కోడలు అంబాలికను నియోగించింది. అతడుకు ఆవిడకు ఒక పాండురోగి జన్మించాడు. వాడు రాజ్యానికి పనికిరాడే, ఎలా ఆగాని సత్యవతి బాధపడింది. ఏడాది గడిచాక మరొక్కసారి వ్యాసుని స్మరించింది, రప్పించింది. కోడలు పిలిచి మరొక్కసారి ప్రయత్నించమంది. ఈసారికి అంబాలిక తన బదులు దాసీని నియమించింది. వ్యాసుడు కలిశాడు. ధర్మాంశతో విదురుడు జన్మించాడు. ఇలా వ్యాస ధృతరాష్ట్ర పాండు విదురులకు జన్మకారకుడైన యయాతి వంశాన్ని నిలబెట్టి భ్రాతృధర్మం నెరవేర్చాడు. ఇది శ్రీ దేవీ భాగవతం ప్రథమ స్కందం ఇరవయో అధ్యాయం సమాప్తం.
ఈ ఇరవయవ అధ్యాయంతో ప్రథమ స్కందం కూడా పూర్తవుతుంది. ఈ ఇరవై అధ్యాయాలను భక్తి శ్రద్ధలతో విన్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే శ్రీ మా మా రాజే రాజేశ్వరి అమ్మవారి అనుగ్రహం కలిగి అందరూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని మనసారా ఆ దేవిని ప్రార్థిస్తున్నాను. శ్రీమాత్రే నమో నమః.